నమస్తే, welcome to R P seven T V news. Nirmal జిల్లా కేంద్రంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముభారాక్ చెక్కులు పంపిణీ చేసిన నిర్మల్ శాసనసభ్యులు ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి. నియోజకవర్గ పరిధిలో మండలాలకు చెందిన నూట తొమ్మిది మంది లబ్ధిదారులకు చెక్కులను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు నల్ల ఇంద్రకరణ్ రెడ్డి, అయ్యన్న రాజేందర్, మండల ప్రజాప్రతినిధులు సాదం అరవింద్, వీరేష్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ ఆశీర్వదించిన నన్ను అసెంబ్లీకి పంపించిండ్రు. మరి మీరు మన ప్రభుత్వం రాకపోయినా ఈరోజు ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో మొన్న కూడా నేను అసెంబ్లీలో మాట్లాడినా, ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాల్సిందే. ఇప్పుడు ఈ ఆరు పథకాలు ఏవైతే వస్తున్నాయో ఈ ఆరు పథకాలు కాక ఇంకా నాలుగు వందల పన్నెండు హామీలు ఉన్నాయి. అన్నీ నెరవేర్చాలని ప్రభుత్వానికి మొన్న అసెంబ్లీలో మాట్లాడినాము. ఏదేమైనా ఈరోజు మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మీ అందరికీ న్యాయం జరిగే విధంగా మీ ఇంటికి అన్ని సంక్షేమ కార్యక్రమం వచ్చే విధంగా నేను మీకు మాట ఇచ్చిన ఖచ్చితంగా మీ మాట ప్రకారం అందరికీ సంక్షేమ కార్యక్రమం ఇంటికి వచ్చే విధంగా నేను చూస్తాను. ముఖ్యంగా చాలామంది రేషన్ కార్డు లేవన్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలి. దీనికంటే ఒక కౌంటర్ పెట్టిండ్రు. కౌంటర్ పెట్టారా రేషన్ కార్డుకి? రేషన్ కార్డు, మళ్ళీ పెన్షన్ రాని వాళ్ళకి పెన్షను, ఇండ్లు లేని వారికి ఇండ్లు, ఇవి ఖచ్చితంగా అమలు చేపిస్తాం. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా మరి ప్రభుత్వం ఎంతవరకు సహకరిస్తుందో నేను ఖచ్చితంగా ప్రభుత్వంతో మాట్లాడేసి మీకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా మీ సంక్షేమ కార్యక్రమాలు మీ ఇంటికి వచ్చే విధంగా నేను పనిచేస్తానని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా అప్లికేషన్ ఈరోజు పెట్టుకోలేకపోయినా ఆరో తారీఖు వరకు సమయం ఉన్నది. ఎండిఓ గారు ఇక్కడ వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. గ్రామ సభలో సెక్రటరీ ఉన్నా, విలేజ్ సెక్రటరీ ఉన్నా, ఇంకెవరున్నా ఆ ఇంటికి వెళ్ళి పెద్ద మనుషులు రాని రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఈరోజు ఊర్లో లేకున్న వాళ్ళు ఉన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళి అప్లికేషన్ తీసుకోవాలా. ఖచ్చితంగా ఏ ఒక్కరు కూడా నేను అప్లికేషన్ పెట్టుకోలేదు, నాకు రాలేదు అన్న సమస్య మళ్ళీ మనకు రావద్దు. మళ్ళీ గ్రామ సభ పెట్టినప్పుడు నాకు పెన్షన్ రాలే, నాకు ఇల్లు రాలే అన్న సమస్యలు రావద్దు. ఏదున్నా ప్రతి ఒక్కరికి కూడా అప్లికేషన్ పెట్టుకున్న వారందరికీ కూడా మంజూరయ్యే విధంగా మనము చర్యలు తీసుకుందాం. అధికారులు కూడా నేను కోరుతా ఉన్నాను సహకరించాల్సిందిగా. గత ఎనిమిది పది సంవత్సరాలు అందరూ ఇబ్బంది పడ్డారు, ఎన్నో సమస్యలు, పాపం ఎంతోమంది ఎన్నో కష్టాలు పడి ఇలా మరి ఒక అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళందరికీ కూడా మనము ఎంత న్యాయం చేయగలుగుతామో అంత న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నా. నేను అందుబాటులో ఉంటాను. ఎవరికి ఏ సమస్య ఉన్నా, ఒకవేళ నిర్మల్ వచ్చినా నేను అవైలబుల్ ఉంటాను, నేను అందుబాటులో ఉంటా. మీకు ఏదైనా సమస్య ఉంటే నా అధికారులతో మాట్లాడతా. ఇక్కడ మీకు కూడా అందుబాటులో ఉన్న నాయకులతో కలవండి. ఒకవేళ వీలు కలవకుంటే నా కాడికి రండి, నేను కూడా అధికారులతో మాట్లాడి మీ సమస్య పరిష్కారం చేపిస్తా. పెన్షన్లు రావాలా మీకు, ఇండ్లు రావాలా మీకు, రేషన్ కార్డు రావాలా, ఉచితంగా రావాల్సిన బియ్యం కానీ, లేకుంటే రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, పెన్షన్ లేని వారికి పెన్షన్లు, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు. మీ ఏ ఒక్క సమస్య ఉన్నా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆరో తారీఖు వరకు మీకు అవకాశం ఉన్నటువంటి అప్లికేషన్ మాత్రం మీరు పెట్టుకోండి. ఖచ్చితంగా ఎక్కడ ఏమున్నా నా నియోజకవర్గంలో మాత్రం మీ అందరికీ న్యాయం చేసే విధంగా నేను పనిచేస్తాను. ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం ఇవ్వకుంటే మెడల్ వంచి నేను తీసుకు ఎట్లా తీసుకురావడం నాకు ఎరక, నేను తీసుకొస్తాను. కానీ నా నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాడికి అన్యాయం జరగకుండా నేను పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తుంది. ఇవ్వాలనే కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉన్నది. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉండొచ్చు, కానీ నా నియోజకవర్గం మటుకు నేను ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి అన్యాయం జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమం అందే విధంగా నేను చర్యలు తీసుకుంటాను. అధికారులు కూడా ఈ అంశంలో సహకరిస్తూ ఉన్నారు. ఇంకా వారిని సహకరించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అవుమా
జుబేదా బేగం, జుబేదా బేగం,
जुबेदा बेगम आइए,
రేణుక, మునీరా బేగం, షేక్ హర్బాన్, హమీనా సుల్తానా,
आपका है अमीना, आप बैठिए, आपका नाम नाम बुलाते।
హమీనా సుల్తానా, రేష్మా, రేష్మా, జరీనా బేగం, రేష్మా, జరీనా బేగం. ఇంకోటి.